హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత నూకాల అమ్మవారు పండగ జాతర వీడియో చేస్తున్నానండి. అమ్మవారికి ఇలా ఘటాలు ముందు రోజు రెడీ చేస్తారు. అంటే మాకు పెళ్ళైన కొత్త జంటతోనే ఇలా పూజ చేయిస్తారనమాట. అలాగని మొక్కుకున్న వాళ్ళందరూ కూడా ఉంటారు. అలా ఘటాలు రెడీ చేసుకొని ముందు రోజు నైటే సాయంత్రం నుంచి పూజ చేసుకోవాలండి. ఇలా పుట్టక చేయిస్తారు. అమ్మవారు ఎలా జన్మించారు, ఎలా పుట్టారు, ఎలా ఊరిని గ్రామాన్ని కాపాడారు, ఏవేవి మంచి పనులు చేశారు, అలాగే పోతురాజు తమ్ముడు అవుతారనమాట. అతని స్టోరీ, అక్క చెల్లెళ్ళు అలాగా పోతురాజు నూకాల తల్లి అమ్మవారు అక్క చెల్లెలది అలా తెల్లవారిపోతుందండి పుట్టుకైతే. స్టార్టింగ్ కన్నా మధ్యలోంచి చాలా బాగుంటుందండి పుట్టుక వింటే మాత్రం కథ. నెక్స్ట్ డే మార్నింగ్ ఈ ఘట్టాలు చెప్పాను కదండి, ఈ ఘట్టాలన్నీ ఇలాగా అంటే ఒక గ మిగతా ఘట్టాలు ఇంటి దగ్గర రెండు ఉంచేసి ఒక ఘట్టం ఇలా నెత్తి మీద పెట్టుకొని దీపం కొండెక్కకుండా చూసుకోవాలి. వెళ్తూ దారి పొడుగుని ఇలా తడుపుతుంటూ వెళ్తారండి. చాలామంది జనాలు కూడా అమ్మవారు కాబట్టి వచ్చి తడుపుతారు. తర్వాత మనం కూడా ఇలా తడుపుకోవాలి. తడుపుకోవడానికి వాటర్ కొంచెం ఏర్పాటు చేసుకోవాలన్నమాట. అలా తడుస్తూనే అమ్మవారి దగ్గరికి వెళ్ళాలండి డప్పులతోని సౌండ్ చేసుకుంటూ. నాకైతే చాలా బాగా చేశారండి పండగ అయితే. పుట్టకైతే మాత్రం చాలా హ్యాపీ అనిపించింది. పండగ వీడియో యూట్యూబ్ తర్వాత మీ అందరికీ తెలిసే ఉంటుంది. కాకపోతే నాకు ఈ పండగ మా ఇంట్లోది కాబట్టి నాకు వీడియో తీయడానికి అవకాశం వచ్చిందనమాట. నేను కూడా పట్టుకున్నానండి అమ్మవారిది. ఘట్టాన్ని నాకు కూడా మా వదిన గారు వచ్చి అడిగారు, వదిన నువ్వు పట్టుకుంటావా అని. అయితే నేను వాళ్ళ ఫ్యామిలీ నెంబర్లోంచి పట్టుకోవచ్చా లేదా అంటే పట్టుకోవచ్చు వదిన అని. చాలా ఆనందం అనిపించింది, చాలా హ్యాపీ అనిపించిందని. నాకైతే ఘట్టం అలా మోస్తుంటే కళ్ళలో నీళ్ళు వచ్చాయి. అమ్మవారిది ఎవరు అంత అదృష్టం కదండి దొరకడం. అది కూడా వాళ్ళ ఫ్యామిలీ కూడా వాళ్ళ అత్తగారు అన్నాను, ఏమండి ఘటం కూడా నాకు పట్టుకోవడానికి అవకాశం ఇచ్చారంటే, ఏం పర్వాలేదమ్మా అందరం పట్టుకోవచ్చు అమ్మవారిది ఏముందమ్మా అన్నారు. తర్వాత అగ్నిగుండం అండి, గుండాల దగ్గర మొక్కుకొని కంపల్సరీ పండగ చేసుకున్నాక ఇలాగా ఒక మూడు సార్లు ఆ నిప్పుల్లోని కొంచెం నడవాలన్నమాట. ఫాస్ట్గా మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చాలా బాగా ఈ కార్యక్రమం కూడా బాగానే చేశారండి. మా గీతమ్మ ఫాస్ట్గా తనే బాగా వెళ్ళొచ్చింది. కాళ్ళు అయితే మాత్రం కొంచెం అగ్గి నిప్పులు కాబట్టి చిన్నది ఉంటుంది అంతే, తర్వాత ఏమీ అనిపించదు నొప్పి. అమ్మవారు గుడి అండి ఇంకా కడుతున్నారు అమ్మవారిది. పాత గుడి ఉండేటప్పుడు అమ్మవారు కొంచెం గుడి అంతా మార్పుడు చేస్తున్నారండి. పక్కనే అమ్మవారిని పెట్టారు. అందుకని ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకున్నాం. చాలా జనాలండి, ఆదివారం కదా, అమ్మవారి దర్శనం చక్కగా అయ్యింది. ఆ నెక్స్ట్ డే తర్వాత సత్యనారాయణ స్వామి పూజ గీతమ్మ అత్తగారు చేయించారు. ఆ పూజ అయిపోయిన తర్వాత మేము చలివిడి పట్టుకెళ్ళి ఇవ్వాలని చెప్పి చలివిడి కానీ చూడండి చేటల్లో బియ్యం చక్కగా ఆరబెట్టాం. ఇది బాగుంది కదా అని నేను వీడియో తీశాను. ఇదిగోండి చలివిడి, పంచదార చలివిడి అనమాట. మేము అయితే పంచదార చలివిడి ఎక్కువ చేస్తామండి ఏ శుభకార్యాలకి దేనికైనా కానీ. ఇదిగోండి చక్కగా తిప్పుతున్నాం. చలివిడి రెడీ అయిపోయిందండి. ఇలా క్యాన్తో ఇస్తామన్నమాట నిండుగా. పైన అన్ని కొబ్బరి ముక్కలు వేపేసి జీడిపప్పు నెయ్యితోని అన్నీ. ఫ్రెండ్స్, ఇంకా సమ్మర్ అంతా అయిపోయింది. నేను ఈ వీడియో అయితే లాస్ట్ కానీ ఆవకాయ పచ్చళ్ళు పెట్టుకున్నారా ఫ్రెండ్స్ అందరూ? లాస్ట్ ఇయర్ లాగే ఈ ఇయర్ కూడా పచ్చడి పెట్టాం. లాస్ట్ ఇయర్ అప్లోడ్ చేశాను కదా అని చెప్పి నేను పచ్చడి వీడియో ఫుల్గా ఎర్లీగా పెట్టలేకపోయాను అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఈసారి ఆవపిండి, ఆవకాయ కారం కూడా పొడి మేము మిల్లు ఆడించుకున్నాం అనమాట. ఆవకాయ అయితే సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. ఇలాగా ఎప్పుడులాగే ముక్కలన్నీ తీసుకొచ్చి కొట్టించేసి దుబ్బని తుడిచి ఆరబెట్టుకొని ఇలా నూనెలో ముందుగా మనం డీప్ చేసుకోవాలి. ముక్కలన్నీ నూనెలో కాసేపు ఇలా నానబెట్టి ఈ ఆవపిండి, మెంతుపిండి, మెంతులు, కారం, ఉప్పు, వెల్లుల్లిపాయలు అన్నీ కలిపిన మిశ్రమంలోని నూనెలో నానబెట్టిన ముక్కలు వేసి ఇలా బాగా కలుపుకోవాలండి. ఎప్పటిలాగా మా హస్బెండే పెడుతున్నారు. ఇలా వేరే తెపాల్లోకి వేసుకోవాలి. వన్ బై వన్ కొంచెం కొంచెం ముందుగా ముక్కలు నానబెట్టి ఇలా వేస్తూ కొంచెం టైం అయినా కానీ మనకి సంవత్సరం పాటు నిలవ ఉండే పచ్చడి రెడీ అవుతుంది కదా ఫ్రెండ్స్. ఇలా ఒక్కసారి మొత్తం అంతా కలుపుకోవాలి. మీకు వీలుంటే వేరే గిన్నెలో వేసుకొని కలుపుకోవాలన్నమాట, బాగా కలుస్తుంది. అలా కలిపాము మేము. ఆ వీడియో కొంచెం మిస్ అయింది. మా వారు మొత్తం పచ్చడి అంతా తనే చేస్తానంటారనమాట ఎప్పుడు ఎవరీ ఇయర్. ఇలా కలిపాము చూడండి, ఆయిల్ ఎలా వచ్చిందా. ఇలా మా క్లాత్ కట్టేసి మూత పెట్టి క్లాత్ కట్టేసి త్రీ డేస్ ఉంచుకోవాలి ఫ్రెండ్స్. త్రీ డేస్ అయిన తర్వాత ఇలా పచ్చడి బాగా కలుపుకోవాలి. మళ్ళీ ఆయిల్, ఉప్పు, కారం అంతా. మీకు ఏదైనా టేస్ట్ తేడా అనిపిస్తే కొంచెం చూడండి. నాది పాత పచ్చడి ఉంటుందండి, అందులో అయితే అన్ని కొలతలు ఇచ్చేసాను. అన్నీ వాడిని ఇలా కేజీ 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 చరుపున వేయించుకున్నాను, వేసుకున్నాను. ఇలా పచ్చడి అంతా కలిపిన తర్వాత జాడీల్లోకి ఎత్తి పెట్టుకుంటే మంచిదండి. జాడీలు లేకపోతే ఇలా ప్లాస్టిక్ బకెట్లో అయినా వేసుకోవచ్చు. వీటిపైన కూడా క్లాతులు కట్టి ఉంచుకుంటే మీకు గాలి వెళ్ళకుండా ఉంటుంది. ఎప్పుడు పచ్చడికి ఇలా ఆయిల్ ఫుల్గా వచ్చేటట్టు చూసుకోండి ఫ్రెండ్స్. నిండుగా ఆయిల్ అంతా ఉండాలి. అది ఫ్రెండ్స్, ఆవకాయ పచ్చడి అయితే చాలా టేస్టీగా వచ్చింది. ఆవు పొడి, కారం, ఉప్పు ఇవన్నీ కూడా చూసుకొని టేస్టీగా మీరు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎప్పుడు పచ్చి ఆవకాయ మాకు అలవాటు అనమాట. ఇలా క్లాతులు కట్టేసుకున్నాం అనుకోండి, గాలి అది పురుగులు ఏమీ వెళ్ళకుండా ఉంటుంది, మనకి నిలవ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. అంతే, బాయ్ ఫ్రెండ్స్, బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.